మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునగాక. మనం ఆరాధన చేసుకునే దేవుడు ఎంతటి సమర్థుడో మనం తెలుసుకోగలగాలి. కొన్ని విషయాల్లో కొంతమంది మనుషులను చూసి సాక్ష్యం చెబుతాం, ఆయన గొప్పవాడండి, ఈయన గొప్పవాడండి, ఈయన ఉన్నవాడండి, ఈయన మాటకారి అని. కానీ ఈ లోకంలో మనుషులందరి గురించి చెబుతున్నావు, నీకు సృష్టించిన యేసును గురించి, సృష్టికర్తను దేవుని గురించి నువ్వేమైనా చెప్పగలుగుతావా? ఆయన ఎవరో నీకు తెలిసి ఉండాలి కదా. ఆయన మా దేవుడు అండి అని అంటూనే ఉన్నావు, ఆయన గొప్పవాడు అంటున్నావు. కానీ నువ్వెవరవై ఉండాలి తెలుసా? యెహోవా ఉత్తముడని రుచి చూచిన వాడవై ఉండాలి. ఆయన గురించి అనుభవపూర్వకమైన సాక్ష్యం చెప్పగలిగిన వాడై ఉండాలి. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. 147వ కీర్తనలో 5వ వాక్యంలో ఒక చక్కని మాట వినబడుతుంది, మన ప్రభు గొప్పవాడు. ఆ కీర్తనాకారుడు ఎంత చక్కగా చెబుతున్నాడని, మన ప్రభు అంటే మనం ఎవరిని ఆరాధన చేస్తున్నామో, ఎవరికి దండం పెడుతున్నాము, ఎవరికి విన్నపాలు తెలియచేస్తున్నాము, ఎవరి సహాయాన్ని ఎవరి ఆలోచనలో కోరుకుంటున్నాము, ఆయన ఎవరో తెలుసా? చక్కగా రాస్తూ మన ప్రభు గొప్పవాడు. ఈ గొప్పతనం నీకు అర్థమైన రోజున నువ్వు చతికిలబట్టం కానీ, చల్లబట్టం కానీ, కొన్ని విషయాల్లో బోర్లబడడం కానీ, అయ్యో అన్ని నిట్టూర్పులు విడవలసిన అవసరం ఉండదు. కారణం ఏంటంటే నీ జీవితం క్షణభంగరమైన, నీ ఓపిక తక్కువైనా, నీ దినాల లెక్క తక్కువైనా, నీవు నడిపించబడుతున్న దేవుడు ఉన్నాడే అంటే నీకు ప్రాణాత్మ జీవాన్ని అనుగ్రహించిన వాడు ఆయన గొప్పవాడు. ఆ సంగతి తెలిస్తే నీ జీవితంలో ఎన్ని ఘనకార్యాలు జరగాలో అన్ని ఘనకార్యాలు జరుగుతాయి. నీకు ఒక మొండి నిరీక్షణ కలుగుతుంది. అందుకే యుద్ధం వచ్చినా, సమస్య వచ్చినా, కరువు వచ్చినా కొంతమంది నిబ్బరంగా ఉంటారు. ఎందుకనంత ధైర్యంగా ఉన్నారు అంటే, నా దేవుడున్నాడండి. బాగా ఆలకించండి. తన జీవితంలో మనం ఆధారపడిన ఆ దేవుని శక్తిని గమనించినప్పుడు తుఫానులో కూడా ప్రశాంతంగా ఉండగలం, కరువు కాలంలో కూడా ప్రశాంతంగా ఉండగలవు. ఆ గొప్పవాడు ఉన్నాడు కదండి, గుప్పిలు విప్పుతాడు, కోరిక తీరుస్తాడు. ఆయన ఉన్నాడు కదండి, రోగాలను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నాడు. ఆయన గొప్పవాడు. ఆయన ఎవరు అంటే సమస్యలను పరిష్కరించి గుంటలో పడిన వాడిని లేపి ఉన్నత స్థలంలో నిలబెట్టగలిగిన వాడు. ఆయన శక్తిని నేను ఎరుగుదును అని నీవెప్పుడైతే ఆయన గురించి చెప్పుకుంటూ ముందుకు సాగుతూ ఉంటావో నీ జీవితం ఆశీర్వాదకరంగాను, ఆనందమయంగాను, దీవెనకరంగా సాగుతుంది. ఈ శుభవేళ నేను చెప్పగలిగిన మాట, ఆయనే మరొక మాట అంటూ ఆయన అధిక శక్తి కలిగిన వాడు. ఎంత చక్కగా ఉంది అంటే శక్తి, అధిక శక్తి. ఇతను తెలుసుకున్నది ఏమిటంటే డబ్బుకు శక్తి ఉంది, మనుషులకు శక్తి ఉంది, గాలికి శక్తి ఉంది, భూమికి శక్తి ఉంది, కానీ నా దేవుడు అధిక శక్తిమంతుడు. ఈ మాటలు అతన్ని ఎంత నిలబెడుతున్నాయి. భూమి ఒరుగుతున్నప్పుడు నీకంటే శక్తిమంతుడు నా దేవుడు, సముద్రం పొంగుతుంటే నీకన్నా అధిక శక్తిమంతుడు నా దేవుడు. ఆ మాటలు ఎంతగా ఉంటే ఈ మాటలు విన్న దేవుడు తన బిడ్డల నోట ఆ మాటలు వస్తే ఎంత సంబరపడతాడు, ఎంత సంతోషిస్తాడు. ఈ రోజున నువ్వేమీ అనక్కరలా ఆయన శక్తిని, ఆయన కృపను, ఆయన నీతిని, ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ వల్లిస్తూ ప్రభువా నీకు వందనాలయ్యా అంటూ, నీకున్న సమస్యల కంటే నా దేవా నువ్వు శక్తివంతుడు అంటూ ఉండండి. ఆయన అధికంగా సంతోషించి నీ పక్షాన్ని నిలబడి జరగవు అనుకున్న కార్యాలు జరిపిస్తాడు. అయిపోయిందనుకుంటే నిలబెడతాడు, ఆరిపోయిందంటే వెలిగిస్తాడు. నీకు ఎంత గొప్ప మేలు జరగబోతుందో. కనుక ఎల్లప్పుడూ ఆయన గొప్పతనాన్ని, ఆయన అధిక శక్తిని, ఆయనకున్న వివరాలను, ఆయన జ్ఞానాన్ని తలపోసుకుంటూ స్తుతించడం మొదలుపెట్టు. ఈ రోజు వరకు నీ ఇంట్లో ఉన్న అపజయాలు కానీ, సమస్యలు కానీ, మొండి సమస్యలు కానీ ఒక అద్భుతమైన విడుదల చూస్తావు. ముందుకు వెళ్ళబోతున్నావు. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మరొకసారి నీ బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా నీవు మాకు అధిక శక్తిమంతుడిగాను గొప్పవాడుగా ఉన్నందుకు ధన్యవాదాలు. నీ ఉంటే చాలయ్యా, మా పైన ఆశీర్వాదకరం. అలా ఆధారపడి నా పిల్లలందరూ బ్రతకడానికి, నీ గొప్పతనాన్ని అనుభవించడానికి కార్యం చేయండి. గొప్ప దేవ, బిడ్డల మీద చేతులు ఉంచండి. వాళ్ళ ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాల మీద నీ యొక్క మనసు ఉంచండి. వృద్ధాప్యంలో వారిని కనికరించండి. సంతానం విని వారి పట్ల గొప్ప కార్యాలు చేయండి. విడిన కుటుంబాలు ఐక్యపడాలి. అద్భుతాలు చూసేట్టుగా కార్యం చేసి పేరు పేరునా బిడ్డలను దీవించి నీ రాకడ కొరకు ఆయత్తపరచుమని యేసు పేరట విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.